Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి 2500 రూపాయల పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతనివ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను ఇచ్చి వారికి మరింత ఆర్థికంగా చేయూతనివ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభిస్తోందని, మరి ఈ విధంగా కనుక మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 2500 రూపాయలు వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి 2500 రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఏ మహిళలకు అవకాశం ఉంది, ఏ మహిళలకు అవకాశం లేదు, ఇంట్లో ఎంతమందికి ఇస్తారంటే ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా, అలాగే పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం రాదా, ఈ 2500 రూపాయలు ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పథకం కోసం మహిళలు ఈ రోజు నుంచి కాదు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం. మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ను చేసుకోవడానికి మహిళలు ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పే విధంగా కనుక మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా ఈ పథకాన్ని ఈ తేదీన విడుదల చేస్తున్నారు కాబట్టి అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకుని దరఖాస్తు చేసుకుని అందరికంటే ముందుగానే మీరు ఈ పైసలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి ఈ పైసలు జమ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చాలామంది మనకు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు వీడియోని. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ ఆ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వారి శాతం చాలా తక్కువగా ఉంది. మరి ఎన్ని పథకాలు ఇచ్చినా కానీ మహిళలకు పైసలు ఇచ్చేటువంటి పథకం అన్నమాట ఇది. అది కూడా ప్రతి నెల పెన్షన్ మాదిరిగా ఈ పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయల పైసలు వస్తాయి కాబట్టి ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క పైసలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు కనుక ఇలా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పథకం ద్వారా 2500 రూపాయలు వస్తాయని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను అయితే రూపొందించడం జరిగింది. మరి తాజాగా మనకు మంత్రి గారు అంటే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ మనకు ఆయన మొన్న పెద్ద కొత్తపల్లిలో ఆయన ఇందిరా మహిళా శక్తి చీరలు, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆయన మనకి 2500 రూపాయల పథకం పైన కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన తులం బంగారం, మహిళలకు 2500 ఆర్థిక సాయం వంటి పథకాలు ఏమయ్యాయని చెప్పి కొందరు మాట్లాడుతున్నారని, ప్రస్తుతం ఇస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలకు కేవలం 1,00,000 రూపాయలు ఇస్తున్నందుకే సంవత్సరానికి 4,000 రూపాయల కోట్ల ఖర్చు అవుతుందని, మరి దానిని బట్టి మేము ఈ పథకాలకు అమలు చేయడానికి నిధుల కొరత ఉంది కాబట్టి ఇప్పటి వరకు కూడా అమలు చేయలేకపోయామని చెప్పి ఇక్కడ అప్డేట్ చేస్తున్నారనమాట. మరి ఇప్పుడు తెలంగాణలో మనకు 18 నుంచి 55 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సాయం అమలు చేయాలంటే సంవత్సరానికి దాదాపు 10,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని చెప్పి మనకు ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. మరి అలాగే దీంతో పాటుగా మనకు తులం బంగారం పథకానికి 15,000 కోట్ల రూపాయల అదనపు ఖర్చు అవుతుందని చెప్పి మంత్రి గారు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఈ పథకాలను అమలు చేయలేకపోతున్నాం. ఈ యొక్క 2500 రూపాయల పథకానికి దాదాపు 10,000 కోట్లు కావాలి, వాటిని అన్నింటినీ కూడా సమకూర్చి మేము ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటుగా ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేస్తున్నామని మరొకసారి స్పష్టం చేశారు. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని కూడా ఈ ఎన్నికల తర్వాత అమలు చేస్తామని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ పథకం అమలు కావాలి అంటే దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, మీరు 10,000 కోట్ల రూపాయలను కూడా అప్పులు చేయాలి అంటే ఇప్పటికే చేసినటువంటి అప్పులకు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఆదాయం వడ్డీలకు సరిపోతుందని, మరి దానివల్ల ఆర్థికంగా ఎటువంటి పథకాలను కూడా పంపిణీ చేయలేకపోతున్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కానీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాన్ని పంచాయతీ ఎన్నికల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ 2500 రూపాయలు ఇచ్చే పథకాన్ని అమలు చేస్తామని ఆయన మరొకసారి స్పష్టం చేశారు. మరి 2500 రూపాయల పథకానికి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. దాంతోపాటు ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలండి.
మహిళలు గుర్తుపెట్టుకోండి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత అప్లికేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత అప్లికేషన్ కనుక విడుదలైతే మీ ration card, Aadhaar card, bank అకౌంట్తో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే అందిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ పథకానికి కనీస వయసు 18 నుంచి 55 సంవత్సరాలు ఉండాలి. మరి ఏ కులం వారైనా పర్వాలేదు, ఏ మహిళలకైనా కూడా ఈ పథకం వర్తిస్తుంది. 18 నుంచి 55 సంవత్సరాలు ఉంటే చాలు. అలాగే చాలామంది మహిళలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందండి. గతంలో ఒకరికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఒక ఇంట్లో రేషన్ కార్డులో ఇద్దరు ఉంటే కనుక తల్లి బిడ్డ ఇద్దరు ఉంటే కూడా ఇద్దరికీ కూడా మనకు ఇక్కడ ఈ యొక్క పైసలు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇద్దరు కూడా రేషన్ కార్డులో ఉండాలి, ఇద్దరికి ఆధార్ కార్డులు ఉండాలి, ఇద్దరికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇద్దరు మనకు ఫోన్ నెంబర్ అనేది ఉండాలన్నమాట. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని మీరు అప్లై చేసుకుంటే ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ వారికి ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున ఈ పైసలు అనేది విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొన్ని పథకాలు ఇచ్చినా కానీ ఆ పథకాల ద్వారా ఎక్కువ మంది మహిళలు లబ్ధి పొందలేకపోయారు. మరి ఇప్పుడు తాజాగా ఈ 2500 రూపాయల పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి మరి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పథకం ద్వారా పైసలు అయితే వేస్తుందన్నమాట. మరి పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఇస్తారా, పెళ్ళైన వారికే ఇస్తారా, పెళ్లి కానటువంటి వారికి కూడా ఇస్తారా అని చెప్పి అడిగారు. మరి ముఖ్యంగా పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా పెళ్ళైన వారికి పైసలు వస్తాయి, పెళ్లి కానిటువంటి వారికి కూడా పైసలు వస్తాయి. మరి పెన్షన్ తీసుకునేటువంటి వారికి పైసలు ఇస్తారని అడిగారు. మరి పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే ఈ పెన్షన్ రూపంలో వారికి ఇప్పుడు ప్రతి నెల కూడా 2500 రూపాయలు వస్తుంది, 2016 రూపాయలు వస్తున్నాయి. మరి పింఛను పెంచుతామంటున్నారు. పింఛను పెంచితే కనుక 4000 రూపాయలు వస్తాయి, వికలాంగుల పింఛను అయితే కనుక 6000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఆల్రెడీ పింఛన్ రూపంలో పైసలు ఇస్తున్నాం కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకం ద్వారా 2500 రూపాయలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా పింఛన్ తీసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క 2500 రూపాయల పథకం అనేది మీకు రాదు. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ 2500 రూపాయల పథకం మీకు రావాలంటే నేను చెప్పిన అర్హతలు అనర్హతలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటూ ఉంటుంది. అలాగే మనకు ఎవరికి రాదు ఈ పథకం అని చూస్తే ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైనా, మరి ఇతర ఉన్నా కానీ వాళ్ళకు ఈ యొక్క పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు మనకు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా ఇప్పటికే సెర్ఫ్ మరియు మెప్మా అధికారులు మహిళలు ఎంతమంది ఉన్నారు డేటా అనేది సిద్ధం చేసి దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం కూడా అంచనా వేసి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు తగిన ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఈ పథకానికి అప్లై చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ మీకు ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులన్నీ కూడా వస్తాయి. ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే పైసలు అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మీకు పైసలు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.